రైతుల వద్ద నుండి ధాన్యం సేకరించిన 48 గంటల్లో రైతుల ఖాతాలకు సొమ్మును జమ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది అని, రైతు సంక్షేమమే ధ్యేయంగా కార్యాచరణతో ముందుకు వెళ్తున్నాము అని రాజమండ్రి రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. రైతన్న మీకోసం వారోత్సవాలు కార్యక్రమంలో భాగంగా రూరల్ మండలం రాజవోలు గ్రామంలో రైతులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ వ్యవసాయ సంక్షోభాలకు శాశ్వత పరిష్కారం చూపిస్తూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి కూటమి ప్రభుత్వం నూతన విధానాలతో ముందుకు వెళ్తోంది అని, డ్రిప్ ఇరిగేషన్ ఏర్పాటు చేసుకునేందుకు రైతులకు సబ్సిడీలో అందిస్తుంది అని, బిందు సేద్యంతో ఖర్చు తగ్గి దిగుబడి పెరుగుతోందన్నారు. రైతులందరూ ఒక పంటని ఎంచుకోకుండా డిమాండ్ ఆధారిత పంటలను పెంచడం వల్ల రైతులకు లాభదాయకంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెదేపా అధ్యక్షులు మత్స్సెట్టి ప్రసాద్, సొసైటీ చైర్మన్ వల్లూరి చెంచురాజు, నిమ్మలపూడి రామకృష్ణ, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, ఎంఆర్ఓ శ్రీనివాస్, ఎంపీడీఓ సునీల్ ఆర్మ్ స్ట్రాంగ్, గాలి వెంకటేశ్వరరావు, వ్యవసాయక శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొదలవుతుంది. రైతు సంక్షేమే ప్రధాన అంశంగా చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాలి, దాన్ని ఉపయోగించుకునేలాగా మనం చేయాలన్న లక్ష్యంలో మన ఎంఆర్ఓ గారు సారథ్యంలో ఇక్కడ కూర్చున్నాం. ఆర్మ్స్ట్రాంగ్ గారు, ఎండిఓ గారు ఉన్నారు, అగ్రికల్చర్ అధికారులు ఉన్నారు, సోదరులు ప్రసాద్ గారు, రామకృష్ణ గారు, ఇతర సోదరులారా, ఇవాళ ఒకటి గత ప్రభుత్వంలో జరిగింది ఏంటి, ఇవాళ జరుగుతుంది ఏంటి కూడా మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా మననం చేసుకోవాల్సిన అవసరం. 5 ఏళ్లలో ధాన్యం కొనడానికి ఎన్ని ఇబ్బందులు పెట్టారో, ధాన్యం తెలియటానికి ఎన్ని ఇబ్బందులు పెట్టారో, తేమ శాతం విషయంలో ఏ విధంగా దోపిడీ జరిగిందో, ప్రైవేటు మిల్లులకు న్యాయం చేసేలాగా మనకు అన్యాయం జరిగిందో మనం చూసాం. ఈ సంవత్సరం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వం ప్రధాన నిర్ణయం పంటలన్నిటికీ మద్దతు ధర ఇవ్వాలని, ఎక్కడైనా సరే ధరలు పడిపోతే ఆ ధరలకు మద్దతు ధర ఇస్తే కార్యక్రమం అమలు చేస్తున్నారు. మినుములు, పెసలు, కందులు ఇలాంటి పంటలు కానీ, అలాగే మామిడికి కానీ, పత్తి కానీ, పొగాకు కానీ ప్రభుత్వమే కొంటాం, మద్దతు ధర ఇచ్చుకుంటాం. ఉల్లి దగ్గర నుంచి ఎక్కడైతే ధరలు పడిపోయినాయో రైతులు న్యాయం చేయడం కోసం భారీగా కొనుగోలు చేసి చాలా కోట్ల రూపాయలు మనం మార్కెట్ ఇంటర్వెన్షన్ కోసం సహాయం చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఉల్లి ధర పడిపోతుంది, ఒక్కోసారి టమాటా ధర పడిపోతుంది. ఇది మన దగ్గర 30 రూపాయలు ఉంటుంది, పండించిన దగ్గర పావలా కూడా రాని పరిస్థితి ఉంటే మన వాళ్ళకి మద్దతు ధర ఇచ్చి కూడా కొనిపించేసి రైతు బజార్లో తరలించిన సందర్భం మనం చూసాం. ఇవాళ అలాగే ధాన్యం చూసాం, 100% దాదాపు పంపించాం ధాన్యం. 24 గంటల్లో 45 గంటల్లో కూడా ఆ డబ్బు మళ్ళా మన చేతికి వస్తుంది. ప్రభుత్వానికి అమ్ముతాం. ఇదివరకు ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యానికి అమ్ముకునేవాళ్ళు, ఎక్కడెక్కడికో ఇచ్చినప్పుడు ఇచ్చేవాళ్ళు. మళ్ళీ మిల్లుకి వెళ్ళిన తర్వాత కొంత తేమ శాతమనో మరొకటనో తరుగులు వరుగులు పోయాయి. అలా కాకుండా ప్రభుత్వం మార్గదర్శకత్వం వచ్చింది. మీకు పారదర్శకత్వంగా ఏది చేసినా పారదర్శకత్వంగా తేమ శాతం విషయంలో కానీ, లేక వర్షాల వల్ల పంట దెబ్బతిన్నప్పుడు దాన్ని ఏ విధంగా కొనాలన్న విధానంలో ఒక నూతన విధానం ప్రవేశపెట్టి వాళ్ళ రైతులకు న్యాయం చేస్తున్నారు. మీరు చూశారు, ఇవాళ 90% అయిపోయింది మన దగ్గర రాజభవన్. 90% పంట ప్రభుత్వమే కొంది. ఇవాళ 77,617 క్వింటాలు మన ఊర్లో కొన్నారు.
దానికి 1,80,45,180 ఆల్రెడీ ఖాతాల్లోకి వచ్చేసింది.
వస్తుంది, వచ్చేస్తుంది.
ఇంకా ఇంకా పూర్తిగా మొదలే కాల, కొన్ని చోట్ల అయిపోయింది.
మధ్యాహ్నం వచ్చేస్తుందండి. పొద్దున్న మధ్యాహ్నం వచ్చేస్తుంది పెన్షన్.
ఇవాళ వేస్తే అలా వచ్చేస్తుంది.
రాత్రికి వచ్చేస్తుంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్ధతిగా వెళ్తుంది. ఏ స్కీమ్ అయినా ఖచ్చితంగా అమలయ్యేలాగా ముందుకెళ్తుంది. ఇవాళ పెన్షన్లు 1వ తారీఖున ఖచ్చితంగా 64 లక్షల మందికి.